Hi friends, welcome back to my channel. Informative videos కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలోని రేషన్ కార్డుదారులకు కూటమి ప్రభుత్వం శుభవార్త అందించింది. రేషన్ దుకాణాల్లో ఇకపై బియ్యంతో పాటు గోధుమ పిండి కూడా అందించనుంది. ఈ మేరకు ఫిబ్రవరి ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో ఇరవై రూపాయలకే గోధుమ పిండి పంపిణీ చేయనున్నారు. ఆదివారం నుంచి జిల్లా కేంద్రాల్లోని రేషన్ షాపుల్లో అందించనుండగా త్వరలో డివిజన్, మండల స్థాయిలో కూడా పంపిణీ చేయనున్నారు. రేషన్ కార్డు ఉన్నవారికి ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పవచ్చు. బయట మార్కెట్లో ఇంట్లోకి అవసరమయ్యే గోధుమ పిండి కొనాలంటే సామాన్యులకు ఖర్చుతో కూడుకున్న పని. సామాన్యులతో ఇది భారమనే చెప్పవచ్చు. ప్రభుత్వం కేవలం కేజీ ఇరవై రూపాయలకే అందించడం శుభపరిణామంగా చెప్పవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధిదారులకు బియ్యంతో పాటు రాగులు, జొన్నలు, చక్కెర వంటి నిత్యావసర సరుకులు అందిస్తోంది. ఇప్పుడు ఆదివారం నుంచి గోధుమ పిండి కూడా అందించాలని నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల ఒక్కో లబ్ధిదారుడికి కిలో చొప్పున గోధుమ పిండి పంపిణీ చేయనున్నారు. బయట రిటైల్ కిరాణా దుకాణాల్లో కిలో గోధుమ పిండి కొనాలంటే సుమారు అరవై నుంచి అరవై ఐదు వరకు ఉంటుంది. కానీ ప్రభుత్వం కేవలం ఇరవై రూపాయలకే అందించడం వల్ల సామాన్యులకు మరో నిత్యావసర సరుకు చౌక ధరకే లభించనుంది. బయట బహిరంగ మార్కెట్లో ధరలతో పోలిస్తే నలభై రూపాయలు తక్కువగా గోధుమ పిండి అందించనున్నారు. ప్యాకెట్ల ద్వారా ఈ పిండిని అందించనున్నారు. ఈ మేరకు ఇప్పటికే గోధుమ పిండి ప్యాకెట్లను రేషన్ షాపులకు పౌర సరఫరాల శాఖ సరఫరా చేసింది. వీటిని డీలర్లు లబ్ధిదారులకు నేటి నుంచి పంపిణీ చేయనున్నారు. రేషన్ సరుకుల జాబితాలో మరో నిత్యావసర వస్తువును చేర్చడంతో సామాన్య ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది డిసెంబర్ ఒకటి నుంచి ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా రాగులు, జొన్నలు పంపిణీ చేస్తోంది. ఇందుకోసం బియ్యం కోటాను తగ్గించి వీటిని లబ్ధిదారులకు అందిస్తోంది. ఇక రేషన్ దుకాణాలను మినీ మాల్స్గా మార్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా రోజంతా సరుకులు అందించే కార్యక్రమానికి సిద్ధమైంది. ఇందుకోసం ప్రయోగాత్మకంగా పలు నగరాలను ఎంచుకున్నారు. ఇక్కడ సుమారు పన్నెండు గంటల పాటు షాపు తెరిచి ఉంచుతారు. ప్రస్తుతం నెలలో కేవలం ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మాత్రమే షాపులు ఓపెన్ చేసి ఉంటున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరుస్తున్నారు. దీనివల్ల చాలామంది రేషన్ తీసుకోలేకపోతున్నారు. ఇక కొన్ని చోట్ల ప్రభుత్వం నిర్దేశించిన సమయాల్లో డీలర్లు షాపులు తెరవకపోవడం వల్ల లబ్ధిదారులు రేషన్ పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.